అందరికీ నమస్తే అండి ఇంత క్లియర్గా వీడియోలతో సహా దొరికేసిన తర్వాత కూడా వీళ్ళు ఏ విధంగా విష ప్రచారం చేస్తారంటే మళ్ళీ తప్పుడు ప్రచారం అన్నమాట తిరిగి నేను అమ్మట రాంబాబు ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత ఒక ప్రశ్న నోటు రిలీజ్ చేశాడు చాలా విషయాలు చెప్పుకొచ్చాడు అందులోని ఈ వీడియోలోనంట రెండు వేల రూపాయల నోట్ల గట్ల కనపడ్డాయంట రెండు వేల రూపాయల నోటు రెండు వేల ఇరవై మూడులోనే రద్దు చేశారు కదా ఈ వీడియోలో ఎందుకు కనిపించింది అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లెక్కర్ సోమంతా కూడా ఎన్నికల్లో పనిచేశారు అని మాట్లాడారు కదా కాబట్టి ఈ వీడియో అప్పటిది కాదు ఏదో ఇందులో మతలా బాగుంది అసలు ఇతని గురించి ప్రస్తావించాలా ఈ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడా కాదా అది చెప్పలా ఆ వీడియో ఒరిజినలా కాదా అది చెప్పలా రెండు వేల రూపాయల నోట్లు ఎందుకు వచ్చింది ఇది ఒక లాజిక్ అన్నమాట ఒకసారి ఈ వీడియో చూపించిన తర్వాత అంబట్ రాంబాబు ఏమైనా రిలీజ్ చేశాడో అది కూడా చదివి పుస్తకం చూడండి అంత డబ్బు ఏం చేసుకుంటారా నాకు అర్థం కాదు ఎక్కడ చూడండి ఎలా లేకపోతున్నారా అవును ట్వంటీ ఫైవ్ అవి కింద కనబడుతుంది కదా రెండు వేల రూపాయలు నోట్లు కట్ట దాని గురించి మాట్లాడుతుంది అనమాట సరే ఆ వీడియోలో మొత్తం టోటల్ ఫైవ్ అయ్యింది అన్నాడు బయట ప్రచారం ఏమో ముప్పై ఐదు కోట్లు అంటున్నారు మరి ఐదు కోట్ల ముప్పై ఐదు అనేది ఒక క్లారిటీ లేదు అంబట్ రాంబాబు ప్రెస్ నోట్ ఒకసారి చదివినిపిస్తాను చూడండి ఎంత సిల్లీగా ఉందంటే ఇగ మాజీ మంత్రి అంబటి రాంబాబు పత్రికా ప్రకటన ప్రకటన మామూలు ప్రకటన కాదు లేని లెక్కర్ కేసులను సృష్టించి వైఎస్ఆర్సీపీపై బురద చల్లేందుకు ఇబ్బంది పెట్టేందుకు యత్నిస్తున్న చంద్రబాబు వస్తుత మళ్ళీ అడ్డంగా దొరికిపోయింది మద్యం కరెన్సీ నోట్ల మధ్య చెవిరెడ్డి అనుచరుడు అంటూ నిర్ధారణ లేని వీడియోను సర్క్యులేషన్లో పెట్టారు నిర్ధారణ లేని వీడియో అంట మరి ఎవడని నమ్ముతాడు అసలు లిక్కర్ వ్యవహారంలో వచ్చిన డబ్బును చెవిరెడ్డి ద్వారా ఎన్నికల్లో పంచారంటూ ఆరోపణ చేశారు ఎన్నికలు మేలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగితే రెండు వేల ఇరవై ఇరవై మూడు మే నాటికే రెండు వేల రూపాయల నోట్లు రద్దయ్యాయి అంటే చివరి ఎన్నికల్లో లిక్కర్ వ్యవహారంలో వచ్చిన డబ్బు పంచారనేది ఒక అబద్ధమని ఒప్పుకున్నట్టేగా నాకు తెలియగడుగుతాను అది రెండు వేల ఇరవై మూడు తర్వాత వీడియోని చెప్పేసి ఎందుకు అనుకోవాలి ముందు వీడియో కూడా అయి ఉండొచ్చేమో కదా పర్టికులర్గా ఇప్పుడే ఈ డేట్తో ఈ డేట్న రికార్డు చేశారు నీ దగ్గర ఏదైనా సమాచారం ఉందా అంత డబ్బు కళ్ళ ముందు కనబడతా ఉంటే ఈ పోటుగాడికి అక్కడ రెండు వేల రూపాయల నుండి ఎలా వచ్చింది అని మాట్లాడుతున్నారా అంటే ఏంటి ఇప్పుడు ఆ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తిని తీసుకొచ్చి ఒక గదిలో కూర్చోబెట్టి ఆ డబ్బులన్నింటిలో కూడా లెక్కెట్టినట్టు వీడి తీసిరా సపరేట్గా ఏం బుద్ధి ఉందా ఉందని అసలు బాబు ఎంత పచ్చిగానా అబద్ధాలు చెప్పడానికి కూడా ఒక హద్దు ఉంటుంది మరి ఎంత పచ్చిగా దిగజారిపోకూడదు ఇప్పుడు ఇలాంటి వీడియోను లిక్కర్ అక్రమ కేసుకు లింక్ పెట్టి ప్రయత్నం చేస్తున్నారు ఏమాత్రం పరిశీలన చేసిన వారు ఎవరైనా చంద్రబాబు సీట్ కొట్టను ఇట్టే గుర్తిస్తారు నీ అపరమేధావుతానంతా ఈజీ గుర్తించేస్తావులే లెక్కర్ అక్రమ కేసులో ఇప్పటివరకు ఆధారాలు లేక చంద్రబాబు సీటు పిల్లి మొగ్గలు పదకొండు కోట్ల నగదు పట్టివేతలు ఇవాళ ఏసీబీ కోర్టు ఉత్తర్వులతో చంద్రబాబు సీటు బెంబేలు ఎత్తిపోయింది అసలు ఏమంద కోర్టు ఆ ఏమీ వీళ్ళకి సంబంధం లేదు అని చెప్పేసి అని తీర్పిచ్చిందా ఎందుకన్నమాట రామ్ బాబు రోజు రోజుకి దిగజారిపోతావు నీకు మళ్ళీ లాజికల్ కావాలి ఇక్కడ ఇది ఏంటిది అసలు డబ్బులు కాదవి ఇవి డబ్బులు కాదా అతను చివరి అనుచరుడు కాదా క్లియర్గా లెక్కేస్తున్నాడు కదా ఈ ఇరవై ఐదు ఉన్నాయి కదా ఇవి ఐదు ఉన్నాయి కదా సరిపోయింది ఓకే అని చెప్పేసి స్వయంగా అతనే వీడియో రిలీజ్ రికార్డ్ చేసుకున్నాడు కదా ఎంత స్పష్టంగా కనబడుతుంటే కోడిగుడ్డి మీద ఏకల పీకినట్టు రెండు వేల రూపాయల నోట్ల కట్టా అక్కడ ఎందుకు ఉంది రెండు వేల ఇరవై మూడులోనే రద్దయిపోయింది కదా ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ వీడియో ఎవరు చెప్పాడు ఇది ఈ వీడియో ఏమైనా రెండు వేల ఇరవై మూడు తర్వాత తీసినట్టు నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత లిక్కర్లో మీరు ఎంత తినేసారో ఎవరికి తెలియదు అంతకుముందు అయినా అయి ఉండొచ్చు కదా అంతకు ముందు నుంచి దాచిన డబ్బు వండేయచ్చు కదా కదా అంటే ఫ్రెష్గా అప్పటికప్పుడు తీస్తారు అంబటి రాంబాబు అజీ మంత్రివి అంత వయసు వచ్చింది కవర్ చేసుకునే ప్రయత్నం తప్పలేదు కవర్ చేసుకోవచ్చు మీ పార్టీ కాబట్టి ఇలాంటివి దొరికేసినప్పుడు ఎంత కొంత కవర్ చేయకపోతే బాగోదు కనీసం ప్రజలు మనం చూసి నవ్వుకుంటారు ఇంకా మనం ఇది అయిపోతాం అని ఇంక లేదా మన పదకొండు కోట్ల రూపాయలు ఇప్పుడు దాదాపు ఎన్ని కోట్ల రూపాయలు దొరికితే ఒక క్లారిటీ లేదు రకరకాల వార్తలు వస్తున్నాయి ఒకసారి ముప్పై ఐదు అంటున్నారు ఇంకోసారి ఇంకొక అమౌంట్ చెప్తున్నారు సో ఈ వీడియోలు అయితే స్పష్టంగా ఇవి ఐదు ఉన్నాయి సరిపోయినాయి అని చెప్పేసి నేను మాట్లాడి మాట్లా మరి ఇన్ని కోట్ల రూపాయలు మీరు అడ్డంగా దోచేసి పైగా ఇక్కడికి వచ్చి నిస్సిగ్గుగా కవర్ చేస్తారంటే చివరి రెడ్డికి సంబంధం లేదు మిదురెడ్డికి సంబంధం లేదు మరి వీళ్ళంతా ఎవరు ఇతను జగన్మోహన్ రెడ్డితో కలిసి దిగిన ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి కదా ఇవాళ సోషల్ మీడియాలో కాదా అసలు ఇలా వీళ్ళ దగ్గర ఉన్న స్ట్రాటజీ ఏంటంటే ఒక రెండు రోజుల వరకు ఏది మెద్దగా మాట్లాడరండి మొన్న పదకొండు కోట్ల వ్యవహారం కూడా రెండు మూడు రోజులు పెద్దగా మాట్లాడలేదు మళ్ళీ ఇవాళ చూడండి ఒకసారి వార్త ఒక పెద్ద వార్త రాసుకొస్తారు ఇది ఒక కట్టు కదా అని చెప్పేసి అంటే జనాలు కరెక్ట్గా మర్చిపోతారు అనుకున్న టైంకి వీళ్ళ తప్పుడు ప్రచారాలు అప్పుడు స్టార్ట్ చేస్తారన్నమాట ఎమట స్పందించరో ఎమటే స్పందిస్తే మళ్ళీ దొరికేస్తామని చెప్పేసి భయం ఇవాళ ఇక్కడికి వచ్చి ఈ వీడియో ఒరిజినల్ కాదు అన్నట్ల ఇది ఫేక్ అన్నట్ల రెండు వేల రూపాయల నోట అక్కడ ఎందుకు వచ్చింది ఆ వివరాలన్నీ అధికారులు చెప్తారు కోర్టులో చెప్తారు చెప్తారనమాట కోర్టుకి సమర్పిస్తారుగా ఇగో పలానా తారీఖున పలానా రోజున ఈ వీడియో రికార్డ్ చేసి పలానా వ్యక్తికి పంపించారు జగన్మోహన్ రెడ్డికి పంపించారా లేదంటే శివురెడ్డికి పంపించాడా ఇంకొకటికి పంపించాడా ఇంకొకటికి పంపించాడా విచారంలో తేలుద్ది ఆ వీడియోలు రికవరీ చేసినంత కూడా ఎవరి ఫోన్ నుంచి అతని ఫోన్ నుంచే ఆ వెంకటేష్ నాయన అడుగు ఏ రోజున రికార్డ్ చేశారు చెప్తాడుగా అంటే ఇప్పుడు మాట్లాడే అవకాశం లేదనుకోండి జైల్లో ఉన్నాడు కాబట్టి చెప్తున్న ఉదాహరణకి లేదంటే మీ నాయకుడిని అడుగు మీ జగన్మోహన్ రెడ్డికి ఒక క్లారిటీ ఉంటుంది మన ఏ రోజున ఏ సొమ్ము వచ్చింది ఏ నెలలో ఎంత వచ్చింది ఎవరి దగ్గర ఎంత దాచిపెట్టావు అనేది ఒక క్లారిటీ జగన్మోహన్ రెడ్డికి అయితే ఖచ్చితంగా ఉంటుంది లేకుండా ఉండదు వీళ్ళు అడుగు ఒకసారి జగన్మోహన్ రెడ్డిని ఇదో పలానా వీడియో వచ్చింది కదా ఆ వీడియో ఎప్పుడు అని చెప్పింది మేబీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈ వీడియో ఉండే ఉండొచ్చేమో ఉండొచ్చు ఎవడో ఇతను వీడియో రికార్డ్ చేసి చివరిరెడ్డికి పంపించాడండి రెడ్డి జగన్మోహన్ రెడ్డికి పంపించడు అన్న నమ్మకం ఏంటి పంపించే ఉండొచ్చేమో కదా జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు అనడానికి లేదు కదా ఖచ్చితంగా ఉంటుంది కదా ఎందుకంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పాలసీని మార్చింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే మధ్యమారు డిజిటల్ పేమెంట్ లేకుండా ఓన్లీ క్యాష్ తీసుకున్నారు వంద రూపాయలు ఉన్న మధ్యాహ్నం మూడు వందలకమ్మారు అక్కడ బాటిల్ పైన వంద రూపాయలు ఎంఆర్పి ఉన్నా అదనంగా రెండు వందల రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నారు ఎవరి వీళ్ళు మద్యం దుకాణాలకి మద్యం కొన్నా వంద రూపాయలు ఉందా రెండు వందలు ఉందా మూడు వందలు ఉందా ఈ వంద రూపాయలు రెండు వందల రూపాయలు పెట్టే కొన్నాం తప్పితే బ్రాండ్ పెట్టి రాష్ట్రంలో ఐదేళ్ళు ఎవడో మద్యం తాగల ఇక పలానా బ్రాండ్ ఇవ్వే అని చెప్పేసి అని కాదా అలాంటిది ఇక్కడికి వచ్చి నిస్సుగ్గ్గ్గ్గ్గ్గా మళ్ళీ ఏమీ జరగలేదు ఆస్కారం లేదు ఆ రెండు వేల రూపాయల కట్టలు ఎలా వచ్చి కల్పితం కలిపితేటారు బాబు ఎంత క్లియర్గా దొరికేసిన తర్వాత ఇంకా కల్పితం మీరు మనుషులా పశువులే కడుపుకు అన్నదినివాడు ఎవడైనా సరే ఈ వీడియోని ఎంత స్పష్టంగా చూసిన తర్వాత కూడా సమర్థించుకుంటాడా సమర్థించుకోరండి కడుపుకు అనందినివాడి ఎవడు కూడా ఎంత స్పష్టంగా దొరికిన తర్వాత సమర్థించుకోరు కానీ ఇలా సమర్థించుకుంటారు ఇక్కడ ఏమీ జరగలేదని అంటారు లిక్కర్లో దోచేసారు ఇసుకలో దోచేశారు అన్నింటిలోనే స్కామే ఇప్పుడు బయటకు వచ్చేటప్పటికి ఎదురు దాడి బూతులు దాడి రెచ్చగొట్టాలి చంద్రబాబు నాయుడు గారిని కించపరిచే విధంగా మాట్లాడాలి ఇలాంటి వీడియోలు ఏమైనా ఆధారాలతో బయటపెడితే దాన్ని మనం వక్రీకరించేయాలి ఇవాళ నుంచి స్టార్ట్ ఇంకా ఉదయం నుంచి స్టార్ట్ చేస్తారు ప్రెస్ మీట్లు అనమాట సజ్జల రామకృష్ణారాడు వచ్చి ఇతను మా వెంకటేష్ నాయుడు కాదు మా వెంకటేష్ నాయుడు వేరే ఉన్నాడు అంటాడు ఆ డబ్బులు కాదు మా డబ్బులు వేరే ఉన్నాయని చెప్తాను అంటాడు ఇక మొదలు పెడతాడు దానికి మాకు సంబంధం ఏముంది అతను ఏదో ఆ మోజుతో డబ్బులు అక్కెట్టుకుని వీడియోలు తీసుకున్నాడు మాకేం సంబంధం అని అడుగుతారు అడుగుతారు నుంచి మొదలు పెడతారు మరి జనాలు నమ్మేవాళ్ళు కాలం వాళ్ళ ప్రచారాలకేమీ లోట్లేదు వాళ్ళు ఎన్న మాట్లాడతారు ఎన్ని కట్టుకథలన్నా చెప్తారు ఒక్కదానికి సమాధానం చెప్పండి సింపుల్ లాజిక్ కదా మీరు డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు ఎవరు అడిగినా అదే ప్రశ్న అడుగుతున్నారు కదా మీరు ఐదేళ్ళు ప్రభుత్వమే మధ్యమమ్మింది ప్రభుత్వ మధ్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదండి ఒకదానికి సమాధానం చెప్పండి అంటే ఒకదానికి సమాధానం చెప్పరు వాళ్ళకి చెప్పరు వాళ్ళు ఆ డిజిటల్ పేమెంట్లు పెట్టకుండా ఓన్లీ క్యాషే తీసుకొని ఇగో అదనంగా వచ్చిన సొమ్ము అదనంగా రేట్లు పెంచి ఏదైతే అమ్మారో ఆ సొమ్ముని ఇలా వాళ్ళ నాయకుల దగ్గరికి చేర్చి దాచిపెట్టుకున్నారో దగ్గర సపరేట్గా ఫ్లాట్లు తీసుకున్నారు ఈ డబ్బులు దాయడానికి సపరేట్గా దాదాపు ఒక ఏడు ఎనిమిది దాచి దాచిపెట్టుకున్నారు అలాగా అవన్నీ మనకి అధికారులు క్లియర్గా చెప్తున్నారు బయటకు వస్తున్నాయి మనకు వార్తలు వస్తున్నాయి వినపడుతున్నాయి అయినా సరే మనకి నిగ్గు సిగ్గుగా ఏమీ లేదు ఏమీ లేదంటే ఏమీ లేదు అమ్మట రాంబాబు ఎక్కడైనా సరే ఈ ఈ అంశం పైన నువ్వెంత తక్కువ మాట్లాడితే అంతా మంచిది మీరు అంత ఎక్కువ ఈ విషయంలో గొడవలు దించుకుంటే మీరంతా నవ్వులపాలైపోతారు అది బాగా గుర్తుపెట్టుకోండి